మాస్టర్స్, మనం ప్రథమ గురువు అయిన సారికి, మన సుగురువు అయిన వంశీ సారికి, ఈ గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్క మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే విషయానందం, భజనానందం, బ్రహ్మానందం. విషయానందం అంటే మనం సచ్చిదానంద స్వరూపులమని. సచ్చిదానంద స్వరూపులం అంటే మనం నిత్యం ఆనందంతో ఉంటామని అర్థం. నిత్య ఆనందం అంటే నిజమైన ఆనందం. ఇతరులతో ఎటువంటి సంబంధ బాంధవ్య సంబంధ బాంధవ్యాలు లేకుండా మనం ఇతరులకు ప్రేమ పంచుతూ చాలా చాలా సంపూర్ణంగా ఆరోగ్యంతో ఉంటూ చాలా ఆనందంగా ఉంటున్నామని అర్థం మాస్టర్స్. విషయానందం అంటే మనస్సు, బుద్ధి, ఆత్మ, శరీరం ఈ నాలుగిటి ద్వారా మనం చాలా ఆరోగ్య ఆనందంగా ఉంటున్నామని అర్థం మాస్టర్స్. ఈ నాలుగిటిలో ఈ నాలుగిటి ద్వారా మనం ఎప్పుడెప్పుడు ఏ ఆనందాన్ని పొందాలి అన్నది విశ్వ ప్రణాళిక, మానసిక ప్రణాళిక ద్వారా నిర్ణయించబడుతుంది. మనం ఎప్పుడు ఏ ఆనందం పొందుతున్నాం, ఎలా పొందుతున్నాం అన్నది మనం గ్రహించుకుంటూ ఉండాలి. ఇలా గ్రహించుకున్నప్పుడు అండి విశ్వ ప్రణాళిక మనకు కావాల్సిన సమయంలో మనకి ఆ ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. మనం ఆ ఆనందాన్ని ఇచ్చినప్పుడు మాత్రమే మనం చాలా సంతృప్తిగా ఉంటాం. ఏ సమయంలో ఏ ఆనందాన్ని ఆస్వాదించాలో దాన్ని నిర్దిష్టంగా తెలుసుకోవడం, ఆయా సమయాల్లో ఆయా ఆనందాలను అనుభవించడాన్ని మనం సచ్చిదానంద స్థితిగా పేర్కొంటాం. అంటే మనం ఏ సమయంలో ఏ ఆనందాన్ని అనుభవిస్తున్నాం, ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నాం అన్నది మనం ముందుగా తెలుసుకుంటూ ఉండాలి. అలా కాకుండా ఒకరి దగ్గరికి వెళ్ళి ఒకలాగా, ఒకరి దగ్గరికి వెళ్ళి ఒకరిలాగా అలా ఉంటే అలా ఉండడాన్ని సచ్చిదానందం కాదు. మనం మనం ప్రధానంగా మూడు ఆనందాలను అనుభవిస్తూ ఉంటాం. విషయానందం, భజనానందం, బ్రహ్మానందం. ఈ మూడు ఆనందాలను ఆయా సందర్భాలను బట్టి మనం అనుభవిస్తూ ఉంటాం. అలా అనుభవి అలా అనుభవించినప్పుడు ఏమవుతుంది అంటే మనం శారీరపరంగా, శరీరపరంగా, మానసిక పరంగా చాలా ఆనందంగా ఉంటాం, అలా ఉంటాం. అలా కాకుండా ఈ విషయానందం, భజనానందం, బ్రహ్మానందం ఈ మూడు ఆనందాలను అలా కాకుండా మనకు ఇష్టం వచ్చినట్టు ఉన్న ఉంటే అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆనందాలు మనకి దూరం అవుతూ దూరం అవుతాయి. అప్పుడు మనం క్రోధానికి లేక లోపానికి, మానసిక ఒత్తిడికి ఇలా లోనవుతూ ఉంటాం. ఇలా లోనవున ఇలా లోనవినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండా మనలో నుంచి ఒక క్రోధం లేకపోతే మనలో ఒక లోభం ఇలా ఏర్పడడం వలన మనలో ఉన్న ఈ ఆనందాలన్నీ నశించిపోతూ ఉంటాయి. ఇలా నశించిపోయినప్పుడు ఏమవుతుందంటే మనం శారీరక పరంగా, శరీరపరంగా చాలా ఇబ్బందులు ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. ఇతరులను ఇబ్బంది పెట్టడం, మనకున్న జ్ఞానాన్ని కోల్పోవడం, మనం చేయవలసిన పనిని చేయకుండా ఉండడం ఇలా జరుగుతుంది. అలా అందుకే అంటే మనం ఎప్పుడైనా సరే మన ఆనందాన్ని కోల్పోకుండా ఉండాలంటే విషయానందం, భజనానందం, బ్రహ్మానందం ఈ మూడు ఆనందాలను మనం గమనించుకుంటూ మనం ఎప్పుడు ఏ ఆనందం ఏ ఆనందంలో ఉన్నాం, ఎలా ఉంటున్నాం అన్నది చూసుకుంటూ ఉండాలి. ఫస్ట్ పాయింట్ మాస్టర్స్, విషయానందం. విషయానందం అంటే ఒక వ్యక్తి తన తన కోరికలను తీర్చుకోవడానికి, తన రుచులను అభిరుచులను తెలుసుకోవడానికి ఉపయోగించే ఆనందాన్ని విషయానందం అంటారు. కాఫీ తాగడం, టీవీ చూడడం, లేకపోతే ఇతరులతో మాట్లాడడం, ఇవన్నీ కూడా విషయానందంలోకి వస్తూ వస్తాయి మాస్టర్స్. విషయానందంలో మనం ఏదైనా ఒక వ్యక్తితో మాట్లాడుతున్నా కానీ, లేకపోతే ఒక సీరియల్ చూస్తున్నా, లేకపోతే ఒక ప్రోగ్రామ్ చూస్తున్నా, అది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, మనకు శారీరక ఆనందాన్ని ఇస్తుందా, లేకపోతే మనకు క్రోధ ఆనందాన్ని ఇస్తుందా, లేకపోతే మనకు లోభ ఆనందాన్ని ఇస్తుందా అన్న విషయాన్ని గమనించుకుంటూ మనం ఎంతవరకు చూస్తున్నాం, అది మనకి ఎంతవరకు అవసరం అవుతుంది, మనం ఇతరులు అది చూసి మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తున్నాం అన్నది మనం గమనించుకుంటూ ఉండాలి. అలా గమనించినప్పుడు ఏమవుతుందంటే మనం ఇతరులతో ఇతరులను బాధ పెట్టడం కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి మనం ఆశించేది కానీ ఏమనేది ఉండదు. లేదు ఇతరుల దగ్గర నుండి మనం ఆశిస్తున్నామంటే మన ఆనందాన్ని మనం కోల్పోయామని. మన ఆనందం మనలోనే ఉంది, ఇతరులతో ఇతరుల దగ్గర ఆనందం ఎప్పుడూ లేదు. దీంట్లో ఒక ఫైవ్ పాయింట్స్ మాస్టర్. ఈ పని చేయడం వల్ల నేను ఆనందంగా ఉన్నాను, ఈ పని చేయడం వల్ల ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా, ఈ పని ఇప్పుడు చేయడం కరెక్టేనా. థర్డ్ పాయింట్ మాస్టర్, ఈ పని చేయడం వల్ల నేను ఇంతకన్నా మంచి ఆనందాన్ని కోల్పోతున్నానా, లేకపోతే నా కుటుంబ సభ్యుల యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఆనందాన్ని దూరం చేసుకుంటున్నాను. ఫోర్త్ పాయింట్, ఇంకొక పాయింట్ మాస్టర్, ఈ ఈ పని చేయడం వల్ల నేను ఇతరులను బాధ పెట్టి చేస్తున్నానా, ఇతరులకి ఏదన్నా హాని చేయగలుగుతూ చేస్తున్నానా అన్నది గమనించుకుంటూ ఉండాలి. అలా గమనించినప్పుడు ఏమవుతుందంటే మనం విషయానందంలో నుంచి చాలా ఇతరులకు బాధ పెట్టకుండా మనకు కావాల్సింది మనం చేసుకుంటూ మనకి ఏదైతే అవసరమో అది చేస్తూ హ్యాపీగా విషయానందంలోకి వెళ్తాం. ఒక టీవీ సీరియల్ చూడడం వల్ల అది మనకు ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది, అది అది మన మన మీద ఎంత ప్రభావం చూపిస్తుంది, ఒక వ్యక్తితో మాట్లాడడం వల్ల అది మన మీద ఎంత ప్రభావం చూపిస్తుంది.
లేదు మనం ఒకరి గురించి వేరే వాళ్ళ దగ్గర చెప్పడం వల్ల అది మన మీద ఎంత ప్రభావం చూపిస్తుంది. మనం ఇతరుల గురించి వేరే వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, లేదా మనం చెప్పితే మనం ఎంత బాధపడాల్సి వస్తుంది జీవితంలో అన్నది గమనించుకుంటూ ఉండాలి. అలా గమనించుకుంటూ ఉంటే ఏమవుతుందంటే మనం ఇతరులకు ఎప్పుడు కూడా హాని కలిగించకుండా ఉండగలుగుతాం. అలా హాని కలిగించుకోకుండా ఉండగలుగుతున్నామంటే మనం విషయానందంలో పరిపూర్ణమైన జ్ఞానంతో ఉన్నామని. మనం పరిపూర్ణమైన జ్ఞానంతో లేమని అర్థం ఏంటంటే మనం ఇతరుల గురించి ఆలోచించడం, లేకపోతే ఇతరులు అలా ఉన్నారు ఇలా ఉన్నారు అన్న భావనలో ఉన్నామని. ఒక విషయం గురించి ఇతరుల దగ్గర మాట్లాడేటప్పుడు ఇది ఇప్పుడు చేయడం కరెక్టా, ఇలా చే చేయడం కరెక్టా, ఇలా చేస్తే ఎదుటి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, లేకపోతే మనం ఏదైనా ఇబ్బందుల పాలవుతామా అన్నది చూసుకుంటూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఒక ఉదాహరణ అంటే శకుని ఏంటి అంటే తను తన ఫ్యామిలీయే బాగుండాలని ఇతరులను తక్కువ చేసి మాట్లాడటం, దుర్యోధనుడు దుర్యోధనుడికి ధృతరాష్ట్రుడికి ఎక్కువగా చెడు మార్గం చూపించడం ఇలా చేశాడు. అప్పుడు ఏంటంటే తను నాశనం అయిపోయాడు, తన ఫ్యామిలీను కూడా నాశనం చేశాడు. అలాగే మనం ఎప్పుడు కూడా ఇతరులతో మాట్లాడేటప్పుడు ఇతరుల గురించి మంచి మాట్లాడుతున్నామా, చెడు మాట్లాడుతున్నామా, లేకపోతే మనం మాట్లాడాల్సిన అవసరం ఉందా వాళ్ళ గురించి అన్న విషయాన్ని మనం గమనించుకుంటూ ఉండాలి. విషయానంద విషయానందానికి సంబంధించిన వరకు నేను ఆత్మను, శరీరాన్ని కాదు అన్న ఎరుకను ఎల్లవేళలా కలిగి ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఆత్మని ఎరుకను కలిగి ఉండాలి. అటువంటి ఎరుక కలిగిన ముముక్షుకు ఒక ఒప్పులు అనేవి ఉండవు. యుక్తంగా నచ్చిన రీతిలో విషయం వాంఛలను అనుభవించే స్వేచ్ఛ ఎప్పుడు ఉంటుంది. అంటే మనకి నచ్చిన రీతిలో మనకి ఏ విధంగా ఉండాలనుకుంటున్నామో అలా ఉండే అలా ఉండే ఇష్టం మనకు ఉంటుంది. అంటే ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉన్నప్పుడు. లేదు ఇతర విషయాల్లో జోక్యం చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన ఆత్మ అనేది పూర్తిగా వృద్ధి చెందదు. అంటే మనం ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకుని వాళ్ళ ఆనందాన్ని పోగొట్టామంటే మనం పూర్తి అజ్ఞానంతో ఉన్నట్టు, మనం పూర్తి అజ్ఞానంతో ఉన్నట్టు, మన అజ్ఞానాన్ని మనం పోగొట్టుకున్నట్టు. మన అజ్ఞానాన్ని మనం పోగొట్టుకుంటున్నాము, మన జ్ఞానాన్ని మనం పోగొట్టుకుంటున్నామంటే అర్థం ఏంటంటే మనం ఇప్పుడు వరకు చేసిన సాధన కానీ లేకపోతే మనం చేసిన ప్రయత్నాలు కానీ అన్నీ వ్యర్థమవుతున్నాయి అని అర్థం. ఒక ఒక విషయంలో మనం ఏదైనా సరే ఒక విషయంలో మనం తలదూర్చకుండా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ మన లోపల ఉన్న వివక్షత సంబంధించిన ఒక భావన ఏంటంటే మనం ఆ విషయంలో జోక్యం చేసుకోవాలి, వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు మనల్ని ఎలా చూస్తున్నారు అన్న భావన ఏంటంటే మనల్ని ఊరుకోనికుండా వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకునేలా చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్న ఆనందాన్ని మనం కోల్పోతుంటాం. అప్పుడు మనకి ఒక జిడ్డులాగా, ఒక ఒక అహంకార భావనలాగా అది మన మీద మన మీద ప్రభావితం ప్రభావం చూపుతుంది. మన మీద ప్రభావం చూపుతుంది అంటే అర్థం ఏమిటంటే మనం పూర్తి అజ్ఞానంతో ఉన్నామని, మనం జ్ఞానంతో లేమని. మనం జ్ఞానంతో ఉన్నప్పుడు, మనం పూర్తి వివక్షతగా ఉన్నప్పుడు ఏంటి, ఇతర విషయాల్లో జోక్యం చేసుకో, ఇతరులు బాగున్నారు, మనం బాగున్నాం, అందరూ బాగున్నారు అన్న భావనతో ఉంటాం తప్ప ఇతరుల గురించి వేరే వాళ్ళ దగ్గర చెప్పడం, మనం మన గురించి వాళ్ళ దగ్గర గొప్ప చెప్పడం ఇలా అనేది ఎవరు చేయరు. ఒకరి గురించి ఒకరు గొప్పలు చెప్పుకుంటున్నారు అంటే అర్థం ఏంటంటే తనలో ఉన్న ఒక లోపాన్ని, లేకపోతే తనలో ఉన్న ఏదైనా అసత్య భావనని కప్పిపుచ్చుకోవడానికి మనం ఇతరుల ఇతరుల దగ్గర మనం గొప్పలు చెప్పుకుంటున్నామని అర్థం. ఎప్పుడైనా సరే మన గురించి మనం గొప్పలు చెప్పడం కాదు, ఇతరులు మన గురించి గొప్పగా చెప్పినప్పుడే మన జ్ఞానం అనేది వృద్ధి చెందుతు వృద్ధి చెందుతున్నట్లు లెక్క. లే మన జ్ఞానాన్ని మనం వృద్ధి చెందట్లేదంటే అర్థం ఏమిటంటే మనం ఇతరుల దగ్గర మన గురించి మనం చెప్పుకుంటున్నట్టు, లేదా వేరే వాళ్ళ విషయాల గురించి మనం చెప్తున్నట్టు. అలా వేరే వాళ్ళ విషయాల గురించి మనం చెప్పాము అంటే మన జ్ఞానాన్ని మనం కోల్పోయినట్టు లెక్క. ఈ విధంగా కోరిన ఈ విధ కోరికను మితిమీరకుండా మితిమీరకుండా ఏ మేరకు తీర్చుకోవాలి, ఏ ప్రయత్నం ఎంతవరకు చేయాలి, రోజువారీ జీవితంలో మనం వాడే వస్తువులను ఎంతవరకు ఉపయోగించుకోవాలి, ఏ కోవలో ఉపయోగించుకోవాలి అన్నది మనం గమనించుకుంటూ ఉండాలి. ఏదైనా సరే ఒక వస్తువును కానీ లేకపోతే ఒక ఏదైనా ఒక వస్తువుని కానీ లేకపోతే ఎవరి ఎవరి సహాయమైన తీసుకున్నప్పుడు మనం ఎంతవరకు ఉపయోగించుకోవాలి, అది మనం ఎంతవరకు ఉపయోగపడుతున్నది, మనకు ఎంతవరకు అవసరము అన్నది మనం గమనించుకుంటూ ఉండాలి. ఇతర విషయాల్లో కూడా ఎప్పుడు కూడా మనం జోక్యం చేసుకోకుండా ఉండాలి. నెక్స్ట్ పాయింట్ మాస్టర్, భజనానందం. సంగీతం, నాట్యం, కళల ద్వారా పొందే ఆనందాన్ని భజనానందంగా పేర్కొంటాం. కళ పేర్కొంటాం. సర్వబద్ధంగా చక్కగా పాడడం, వాయిద్యం పరికరాలతో సంగీతం వినడం వినడం సంగీతంతో కూడుకున్న కూడుకున్న ఆనందాన్ని అభినయం అభినయించడం అన్నింటినీ కూడా భజనానందం కోవలోకి వస్తాయి. అంటే మన శరీరం మామూలుగా సంగీతం కానీ, నాట్యం కానీ, కళల ద్వారా పొందే ఆనందం కానీ భజనానంద కోవలోకి వస్తాయి. ఆ ఆనందాన్ని మనం ఎలా ఆస్వాదిస్తున్నాం అన్నది మనం గమనించుకుంటూ ఉండాలి. తొలి దశలో సంగీతం విని, నాట్యం చూసి ఆనందించడం ఆనందించడం జరిగే జరిగితే ఎ- ఎదిగే కొద్దీ ఇది స్వయంగా నేర్చుకొని ఆనందించడం జరుగుతుంది. తర్వాత ఈ కళల ద్వారా మరింత మందిని ఆనందింపజేయడం జరుగుతుంది. అంటే మనం ఒక కళ నేర్చుకుంటే అది ఇతరులకు నేర్పించి మనం చాలా ఆనందంగా ఉండగలుగుతాం. అలా కాకుండా మనం ఇతరుల దగ్గర అసూయ పడుతూ వాళ్ళు ఇలా నేర్చుకుంటున్నారని మన భావనతో మనం ఉన్నామంటే మనం ఎప్పుడూ కూడా ఉన్నతంగా ఉండలేం. అంటే ఎలాగంటే వాళ్ళు నేర్చుకుంటున్నారు, వాళ్ళని చూసి మనం అసహ్యపడుతున్నాం. అంటే మనం నేర్చుకోవాలన్న భావన మనలో లేకుండా వాళ్ళని చూసి అసహ్యపడుతున్నామని అర్థం. అలా కాకుండా మనలో ఎన్ని కళలు ఉన్నాయి, అవి కళలు ఎలా ఉత్పన్నమవుతున్నాయి, ఒక్కొక్కటి తిరగానే మరొకటి ఉత్పన్నమవుతుంది. ఉత్పన్నం అవుతుంది అంటే మనకి ఇది పూర్తిగా వచ్చింది అంటే ఇది మనం పూర్తిగా ఇతరులకు నేర్పించడానికి మనం స్వ ఆనందంగా ఉపయోగ ఆనందంగా ముందుకెళ్తామని. లేదు మనకి పూర్తిగా రాలేదు అంటే మన గురించి మనం గొప్పలు చెప్పుకుంటున్నామని అర్థం. మన గురించి మనం చెప్పుకోకుండా మనం నేర్చుకున్న దాన్ని పూర్తిగా ఇతరులకు నేర్పిస్తున్నప్పుడే మనకు పరిపూర్ణమైన జ్ఞానం కలిగి ఉంటుంది. నిజ నిజానికి విషయానందం నుంచి భజనానందంలోకి మనల్ని మనం నెట్టుకోవడానికి ప్రారంభంలో ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. అంటే విషయానందం నుండి భజనానందంలోకి ఒకళ్ళ విషయాల గురించి ఒక వ్యక్తి దగ్గర చెప్పడం, లేకపోతే వాళ్ళ గురించి వీళ్ళ దగ్గర, వీళ్ళ గురించి వాళ్ళ దగ్గర చెప్పడం లాంటి విషయాల నుండి మనం సంగీతం, నాట్యం, కళలు వీటన్నిటి మీద ఎక్కువ జ్ఞానం సంపాదించడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. అన్ని ఆనందాలు సరి సమానమే అయినా భజనానంద విషయాల కన్నా ఉత్పన్నం అనేది. అందుకే దీనికి ముక్తి లేక మోక్షానికి దారి చెప్పుకోవడం జరుగుతుంది. అందుకే త్యాగరాజు, అన్నమయ్య, మీరాబాయి సంగీతం లాంటి ద్వారా ఉన్నత స్థితిలోకి చేరిన వాళ్ళు మనకు తెలిసినది. అంటే వాళ్ళు వాళ్ళు ఇతరుల గురించి పట్టించుకోకుండా వాళ్ళలో ఉన్న ఒక కళని వాళ్ళు గుర్తించుకొని వాళ్ళు వాళ్ళ స్థితిలో ముందుకు వెళ్ళారు. అలాగే మనం ఏదైతే అను మనం ఏదైతే ఆనందిస్తున్నామో లేకపోతే మనం ఏదైతే చేస్తున్నామో అది మన కళ ద్వారా మనం గమనించుకుంటూ ఉండాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే సంగీత కళల్లో పూర్తిగా నిమగ్నమై అనుభూతి చె- అనుభూతి చెందే స్థితికి చేరితే పెద్ద ధ్యానం అని ధ్యానం అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది వాస్తవం కాదే కాదు. ఎంత సంగీత విద్వాంసుడైనా ఆత్మ ప్రగతికి దిక్సూచివే. అంటే మనం ఎంతమంది ఏ జ్ఞానంలో ముందుకెళ్ళినా కానీ ఆత్మ జ్ఞానం అనేది లేకపోతే వాళ్ళు మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకుంటూ ఉండాల్సిందే. అంటే ఎందుకంటే ఏ ఏ కళలో ముందుకెళ్ళినా ధ్యానం అనేది తప్పనిసరిగా చేయాలి. సంగీతం వేరు, ధ్యానం వేరు కాదనుకుంటారు. కానీ సంగీతం వేరు, ధ్యానం వేరు. కొంతమందికి తెలియక వాళ్ళు భావన చెందుతూ ఉంటారు. నిజానికి సాధనలు ప్రతి నిజానికి సాధనలో ఉన్న ప్రతి వ్యక్తి ధ్యానానికి ఆత్మ బంధువులు. ఆత్మలకు ఆత్మలకు సంబంధించిన పరిజ్ఞానాన్ని పొందిన తర్వాత సహజంగా ఏదో ఒక కళ దగ్గర అవుతుంది. అంటే తనలో ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ఏదో ఒక కళకి దగ్గర అవుతాడు. ధ్యాన సాధనలో ముందుకు వెళ్ళిన వాడే వాళ్ళు ముందుకు అంటే తనకు నచ్చిన కళలో ముందుకెళ్ళగలుగుతాడు. తనకు నచ్చిన కళలో ముందుకెళ్లకుండా ఉన్నాడంటే తనకు ఆత్మజ్ఞానం అనేది లేదు. తనకు ఆత్మజ్ఞానం అనేది లేదంటే మనం చేయవలసిన పనిని మనం పూర్తిగా ఇతరుల మీద డిపెండ్ అయి చేస్తున్నామని, మనకు ఆత్మజ్ఞానం అనేది ఎరుకలోకి రాలేదని. మనకు ఎరుకలోకి రావాలంటే, మనకు ఆత్మజ్ఞానం కావాలంటే మనం చేయవలసిన పనిని మనం పూర్తిగా నమ్మాలి. ఏదైనా సరే మనం ఒక పని చేస్తున్నాము, లేకపోతే ఏదైనా ఒకటి చేయాలనుకుంటున్నామంటే మనకు చాలా చాలా అడ్డంకులు వస్తున్నాయి. అలా చేద్దాం అనుకున్నాను, ఇలా చేద్దాం అనుకున్నాను అని అంటూ ఉంటారు. కానీ అది వాస్తవం కాదు. అంటే అడ్డంకులు వస్తున్నాయి అంటే మనం చేయవలసిన పనిని మనం పూర్తిగా నమ్మలేదని, ఇతరుల మీద డిపెండ్ అయ్యి మనం చేస్తున్నామని. ఇతరుల ఇతరుల మీద డిపెండ్ అయ్యి మనం చేస్తున్నాము అంటే మన మీద మనకు నమ్మకం లేదని. ఏ పని కూడా ఇతరుల మీద డిపెండ్ అయ్యి మనం చేస్-, చే-, చేస్తున్నామంటే మనకు ఆత్మజ్ఞానం లేదు, అండ్ మన మీద మనకు నమ్మకం లేదు, ఏదో మనం ఏదో ఒక సాధనలో ఉన్నామని అర్థం. మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు అది డెఫినెట్ గా మనకు ఏదైతే అవసరమో అది విశ్వం మనకు అందిస్తుంది. విశ్వం మనకు అందించినప్పుడు మనకు మనం మనం ఎంచుకున్న దారిలో మనం తప్పకుండా ముందుకెళ్ళగలుగుతాం. ఏదైనా సరే ఒక పనిని ఒక నలభై రోజు నలభై రోజుల పాటు స్థిరంగా సమయాన్ని కేటాయించి ఎంచుకున్న కళలతో సాధనకు సాధనలో కూర్చుంటే తర్వాత తర్వాత దానికి దానికి అదే ముందుకు మనల్ని తీసుకువెళ్తుంది. ఏదైనా సరే మనం ఒక పనిని కానీ లేకపోతే ఏదైనా ఒక సాధనగా ఎంచుకుంటే నలభై రోజుల పాటు కఠిన దీక్షలాగా అది చేస్తే అది మన మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ప్రారంభంలో మాత్రం బుర్ర పక్కన పెట్టి కష్టపడవలసిందే. బుర్ర పక్కన పెట్టి కష్టపడవలసిందే. పడవలసిన కష్టం పక్కన పెట్టి దానికి అది దాని వల్ల కాలేదు, దీని వల్ల కాలేదు సా సాకులు చెప్పుకూడదు. ఏదైనా సరే మనం ఒక రోజు చేయలేకపోతున్నామంటే నెక్స్ట్ డే చేయాలి, లేదా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏదో ఒక నలభై రోజుల్లో మనం డెఫినెట్ గా చేయగలుగుతాం. అలా కాకుండా మనం అడ్డంకులు లేకపోతే ఇతరుల ఇతరుల మీద దుద్దడం, లేకపోతే మూఢనమ్మకాలు నమ్మడం ఇలా చేస్తున్నామంటే మన మీద మనకు పూర్తి నమ్మకం అనేది లేదని. మన మీద మనకు నమ్మకం లేకపోవడం అంటే ఏమిటండి అర్థం?
మనం చేయవలసిన పని మనం ఇతరుల మీద రుద్దుతున్నామని. అలా ఎప్పుడు కూడా మనం ఇతరుల మీద రుద్దకూడదు. నేర్చుకున్నప్పుడు నేర్చుకునేటప్పుడు ధ్యానంలో స్థిరంగా కాకుండా ఎన్నో కష్టాలు పడ్డాము. సరస్వతి కళలోకి వెళ్ళడానికి కూడా అంతే కష్టపడవలసి ఉంటుంది. అంటే మనం ధ్యానంలోకి రావడానికి, శాఖకర్లుగా మారడానికి చాలా కష్టపడ్డాం. అలాగే మనం మనం ఎంచుకున్న కళలో ముందుకు వెళ్ళడానికి, మనకు మన నచ్చిన కళని ఇతరులకు పంచడానికి లేదా ఇతరులకు నేర్పించడానికి మనం చాలా కష్టపడవలసి ఉంటుంది. అలా కష్టపడినప్పుడే మనకు శారీరక ఆనందం ఉంటుంది, మానసిక ఆనందం ఉంటుంది. అండ్ మనం చేసిన ప్రతి పనిలోనూ విజయం అనేది మనకు దక్కుతుంది. నెక్స్ట్ పాయింట్ మాస్టర్స్, ఆత్మానందం. ఆత్మానందం ఈ మూడు ఆనందాల్లో అతి కీలకమైనది బ్రహ్మానందం లేదా ఆత్మానందం. శరీరం శరీరంలో మనస్సులో మాత్రమే పొందే ఆనందాలను విషయానందంగా పేర్కొంటాము. విషయానందంగా పేర్కొంటాం. ఆత్మలో ఆధ్యాత్మికత, బుద్ధిలో మాత్రమే పొందే ఆనందాలన్నింటినీ ఆధ్య ఆధ్యాత్మిక ఆనందం అంటారు. శరీరంలో మనసులో పొందే ఆనందాన్ని మాత్రమే ఆధ్యాత్మిక ఆనందం అంటారు. ఇతరుల్ని బాధ పెట్టడం, లేకపోతే ఇతరుల మీద చాడీలు చెప్పడం, వాళ్ళ గురించి మనం ఎలా అనుకోవడం, లేకపోతే మన గురించి ఎలా అనుకుంటున్నారని ఇలా ఆనందాలన్నిటినీ పక్కన పెట్టి మనం ఏదైతే నమ్మామో, ఏ కళనైతే నమ్మామో దానిలో పూర్తిగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనకు ఆత్మానందం అనేది కలుగుతుంది. ధ్యాన స్థితిలో అపరి ధ్యానంలో స్థితి అపరిమితమైన ఆనందాన్ని పొందడానికి పొందడానికి సూక్ష్మ శరీరం విడివిడిగా అనేక పరిధులను పరిధులలో ప్రయాణం చేస్తూ మూడవ నేత్రంలో పొందే దివ్య అనుభవాలను దివ్య అనుభవాలను ఆధ్యాత్మిక బుద్ధిలో చేస్తే శాస్త్ర సేవ కార్యక్రమాల్లో పొందే విశేషాలను, ఆనందానుభూతులను బ్రహ్మానందంలోకి వస్తాయి. అంటే మనం చేసే ప్రతి పనిలోనూ మూడవ నేత్రం అనేది ఓపెన్ అవుతుంది. బ్రహ్మానందం అంటే మనం పూర్తిగా ఇతరుల మీద డిపెండ్ అవి కాకుండా మనం చేసే పనిని మనం నమ్మి పూర్తిగా మనం చేయగలమన్న భావనతో ఉన్నప్పుడే మనకు మూడవ నేత్రం ఓపెన్ అవుతుంది. అప్పుడు బ్రహ్మానందంలోకి మనం వెళ్ళగలుగుతాం. మనం చాలా చాలా అప్పుడు చాలా చాలా ఆనందంగా ఉండగలుగుతాం. ఆత్మానందం ప్రస్తుతం భూమి మీద ఉన్న పరిస్థితులను పరిస్థితులను బట్టి ప్రధానంగా రాత్రికి సంబంధించిన సంబంధించిందిగా పేర్కొనవచ్చు. అంటే మన తీవ్ర ధ్యాన సాధన స్వీయ అనుభవాన్ని రాత్రికి కేటాయించాలి. అంటే ధ్యాన సాధనని ఎప్పుడు రాత్రి రాత్రికి కేటాయించాలి. రాత్రి కేటాయించి పగలు సంఘ ధర్మానికి విజయ భజన సంఘ ధర్మానికి విషయ భజన ఆనందాలకు కేటాయించాలి. ఆత్మానందం శాశ్వతమైనది. ఎటువంటి నిరోధాలను నియంత్రణలు లేకుండా మనం పొందేది. ఆత్మానందం అనేది ఎటువంటి నియంత్రణ నిరోధన లేదు. అంటే మనం పొందే ఆనందాన్ని పూర్తిగా ఆనందించాలి.
ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు చెప్పారు, ఎదుటి వాళ్ళు చెప్తేనే మనం చేస్తామనేది ఆనందం అనేది కాదు. మన అంతటా మనం చేయాలి. మనకి ఎటువంటి ఆనందం ఉంది, మనం ఎలా ఆనందంగా ముందుకెళ్తున్నాం అన్నది మనం తెలుసుకుంటూ ఉండాలి. తొలుత ఈ బ్రహ్మానందం పొందడానికి విశేషంగా ధ్యానం విశేషంగా ధ్యానం చేయాలి. దీనికి పొందిన తర్వాత దీనిని పొందిన తర్వాత మిగతా ఆనందాలకు ఆనందంలో మనకి నైపుణ్యత, వాటి విలువ, ఆసక్తి సరి అయిన విధంగా రావడం మనం గమనిస్తూ ఉంటాం. ఏదైతే మనం తొలుత బ్రహ్మానందాన్ని పొందుతామో అప్పుడు మనకి పూర్తి జ్ఞానం అనేది మనకు వస్తుందని మనం గమనించుకుంటూ ఉండాలి. యోగం ద్వారానే కర్మ కౌశల్యత లభిస్తుంది. ఎప్పుడు తెలియజేయడం జరుగుతుంది. అంటే మన జ్ఞానం ద్వారానే మన కర్మ అనేది దగ్ధమవుతుంది. మనం ఎంత జ్ఞానం నేర్చుకుంటే మనకు అంత జ్ఞానం వస్తుంది. మనం ఎంత అజ్ఞానంతో ఉంటే మనకు ఎంత అజ్ఞానంతో ఉంటే మనకు అంత జ్ఞా కర్మ అనేది మళ్ళీ ఇంకా ఇంకా కూడబెట్టుకుంటూ ఉంటాం మనం. ఇక అనారోగ్య పరంగా పరిశీలిస్తే నరాలకు సంబంధించినది, మెదడు, వెన్నుపూ వెన్నుపూస, పిల్లలు కలగకపోవడం, స్త్రీ పురుషులు ఇద్దరి పిల్లల కారణాలు, మానసిక సమస్యలు, చర్మ వ్యాధులు ఈ బ్రహ్మానందంలోకి వస్తాయి. అంటే బ్రహ్మానందం లేకపోతే ఇటువంటి ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ భూమిపై ఉన్న అన్ని ఆనందాలతో జీవించడానికి మనం వచ్చాం. ఏ ఒక్కటి తక్కువైనా దాన్ని గుర్తు చేసే దిశగా రోగం పేరిట నిరోధనను పొందడం జరుగుతుంది. అంటే బ్రహ్మానందంలో రోగాలు వస్తున్నాయి అంటే మనం ఏదో ఒకటి ఏదో ఒకటి పోగొట్టుకున్నామంటే ఏదో ఒక ఆనందాన్ని మనం పోగొట్టుకున్నామని అర్థం. అంటే మన బ్రహ్మానందంలో ఉన్నామంటే శరీర పరంగానే, శారీరక పరంగా కానీ, మన పిల్లలు కలగకపోవడం కానీ, చర్మ వ్యాధులు కానీ ఇలాంటి లోపాలు వస్తూ ఉంటాయి. ఇలాంటి లోపాలు వచ్చినాయి అంటే మనం బ్రహ్మానందంలో లేమని, అంటే మనం ఆత్మ ఆనందంలో లేమని, ఇతర విషయాలను పట్టించుకుంటూ లేకపోతే సంసార బాధలను కలుగ చేసుకుంటూ ఉన్నామని. అంటే మన ఆత్మానందం అంటే ఇతర విషయాల్లో ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకుండా మనకి ఏదైతే అవసరమో, మనకు ఆత్మకు ఏదైతే అవసరమో, మన ఆత్మానందం ఎలా ఉన్నామో అది గమనించుకున్నా ఉంటూ ఉన్నప్పుడు మనకి ఎటువంటి అనారోగ్యాలు అనేవి మన దగ్గర ఉండవు. విశేష సాధన ద్వారా సంఘంలో మమేకమై సమ సంఘంలో మమేకమై సంఘం అర్థం చేసుకుని అవకాశం ఉన్నంత మేరకు ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక శాస్త్ర సేవల్లో పాల్గొంటూ సంఘ సేవలను, పనులను మనం పూర్తిగా ఇముడ్చుకొని ద్వారా వాటిని ఇముడ్చుకోవడం ద్వారా ఇముడ్చుకోవడం ద్వారా బ్రహ్మానందాన్ని తప్పక పొందే అవకాశం ఉంటుంది. అంటే మనం ఎంచుకున్న దారిలో ఆత్మ ఆత్మపరంగా ఇతరులకు సంఘ సేవ చేయడం, వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి కావాల్సిన సేవ చేయడం, వాళ్ళకి ఏదై మన ద్వారా ఏదైతే అవసరమో అది చేయడం మనకు ఆ బ్రహ్మానందాన్ని కలుగజేస్తుంది. మనకు బ్రహ్మానందం కలుగుతుందా కలుగుతుంది అంటే అర్థం ఏంటంటే మనకు ఎటువంటి అనారోగ్యాలు ఉండవు. అండ్ మనం చేయవలసిన పని పర్- మనం చేయవలసిన పని మనం పర్ఫెక్ట్ గా చేస్తున్నామని, అండ్ ఇతరులకు మనం సహాయం చేస్తున్నామని, ఇతరులకు సహాయం చేస్తున్నాం మనం పర్ఫెక్ట్ గా ఇతరులకు సహాయం చేస్తున్నామంటే మనం ఆత్మానందం కలుగుతుంది, మనకు సంతృప్తి సంతృప్తి కలుగుతుంది. అండ్ మన ఆత్మ అనేది ఉన్నత జ్ఞానంలోకి వెళుతుంది. మనకు కావాల్సినది ఏదైనా సరే మనకు సమకూరుతుందని అర్థం. మనకు కావాల్సింది మనకు సమకూరుతుంది అంటే మనం చేయవలసినది ఆత్మానందంలో ఉండటం, విషయానందం, భజనానందం. ఈ మూడు ఆనందాలను మనం ఎక్కువగా ఇతరులు ఇతరులకు పంచడం జరుగుతుంది. విషయానందం అంటే ఇతరులు ఎక్కువ విషయానందం అంటే ఇతరుల గురించి మనం ఎక్కువగా బయట వాళ్ళకి చెప్పడం, మన గురించి ఏమనుకుంటున్నారు అన్న భావనను వదిలిపెట్టాలి. భజనానందం మనం సాధ్యమైనంత వరకు సంగీతం, నృత్యం, కళలు కలిగి ఉండాలి. అలాగే ఇతరులకు ఏ విషయమైనా చెప్పకూడదు తిరగాలి. అంటే మనకు ధ్యాన సాధనలో ఉండాలి అండ్ కళలు సాధనలు తెలుసుకుంటూ ఉండాలి. ఆత్మానందం మనం ఇతరులకు సేవ చేస్తూ ఉండాలి. మనకు కావాల్సినది మనకు విశ్వం అందిస్తుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం ఇచ్చిన నా గ్రూప్ లోని ప్రతి మాస్టర్కి ఆత్మ ప్రణామాలు మాస్టర్స్.